శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవితచరిత్రలో ఇది ఆకాశరాజునకు మోక్షప్రాప్తి గురించి తెలుసుకుందాము. ఒకనాడు నారాయణపురం నుండి ఒక వార్తాహరుడు అగస్త్యముని ఆశ్రమునకు వచ్చి శ్రీనివాసుని పద్మావతిని చూచి దుఃఖంతో, స్వామి, మా ప్రభువైన ఆకాశరాజు గారికి అకస్మాత్తుగా జబ్బు చేసినది. వారు ప్రమాద స్థితిలో ఉన్నారు. మిమ్ములను చూడవలెనని కోరుచున్నారు. దయచేసి రావలయునని అనెను. వార్తాహరుని మాటలు విన్న పద్మావతి శ్రీనివాసులు విచారపడి వకులమాతను అగస్త్య మహర్షిని తమ వెంట తీసుకుని త్వరగా నారాయణపురం చేరిరి. ఆకాశరాజు స్పృహ లేక పడియుండెను. శ్రీనివాసమూర్తి చింతతో ఆకాశరాజును పలకరించెను. పద్మావతీదేవి తల్లి అయిన ధరణీదేవిని కౌగులించుకొని ఏడవసాగెను. ఆకాశరాజు చిన్నగా కండ్లు తెరిచి చూచెను. ఎదురుగా అల్లుడు కుమార్తె కనిపించిరి. ఆకాశరాజు లేచి ఓపికను కూడా తీసుకుని, గోవింద, వాసుదేవ, జగన్నాథ, పరంధామ, అంత్యకాలమున నిన్ను చూశాను. నా జన్మ సార్థకమైనది. నాకు ఏమీనూ తక్కువ లేదు. కానీ నా కుమారుడు వసుదాసుడు, నా తమ్ముడైన తొండమానుడు ఏమీ తెలియని వారు. వారిద్దరిని కాపాడవలెనని చెప్పెను. కుమార్తెను చూచి, అమ్మా, నీవు లోకజననివి. నీ వలన నా వంశం తరించినది. నీకును నాకును రుణము తీరినదని పలుకుచు సుఖముగా యుండుమని దీవించి ప్రాణములు విడిచెను. అందరూ గొల్లుమని ఏడ్చిరి. ఆకాశరాజునకు దహనక్రియలు చేసిరి. ధరణీదేవి భర్తతోనే సహగమనం చేసెను. కర్మక్రియలు ముగిసిన పిమ్మట పద్మావతి శ్రీనివాసుడు వకులమాత అగస్త్యముని ఆశ్రమునకు చేరి సుఖముగా నుండసాగిరి. రాజ్యమునకై వసుధానుడు తొండమానుడు యుద్ధం చేయుట. శ్రీనివాసుడు పద్మావతి వకులమాలిక ఆశ్రమంలో సంతోషముగా కాలం గడుపుచుండిరి. ఆకాశరాజు చనిపోయిన తరువాత అతని కుమారుడు వసుధానుడు తమ్ముడైన తొండమానుడు రాజ్యంబునకై కలహించుకొనసాగిరి. తండ్రి అనంతరము కుమారునికి రాజ్యమును పాలించు అర్హత గలదని వసుధానుడు, జ్యేష్ఠ సోదరునికే రాజ్యార్హత గలదని తొండమానుడు వాదోపవాదములు కలిగి పెరిగి తుదకు యుద్ధమునకు సిద్ధమయ్యి వారు వారు సైన్యములను సేకరించుకొని ఇరువురు అగస్త్యాశ్రమునకు పోయి యుద్ధములో సహాయపడమని శ్రీనివాసును కోరిరి. శ్రీనివాసుడు వారి ఇరువురిని గౌరవించి, మీరిద్దరు ఏకకార్యం కొరకు నా చెంతకు వచ్చి ఉన్నారు. మీరిద్దరు నాకు కావలసిన వారే అని భక్తుడైన తొండమానునకు శంఖచక్రమునిచ్చి పంపివేశెను. వసుధానుని పక్షమున శ్రీనివాసుడు చేరుకొనెను. అంతటా వారిరువురు వెళ్ళి యుద్ధమునకు తలపడిరి. యుద్ధం నందు ఇరుపక్షముల సైన్యములు చాలా వరకు నశించెను. శ్రీనివాసుడు రథంపై నెక్కి యుద్ధం చేయుచుండెను. తొండమానుని కుమారుడు శ్రీనివాసునితో యుద్ధమునకు తలబడెను. చాలా భీకరముగా యుద్ధం చేయసాగిరి. తొండమానుని పుత్రుడు శ్రీనివాసుని ధాటికి తట్టుకోలేక శ్రీహరిని ధ్యానించి ఆయనిచ్చిన సుదర్శనమును ఆయనపై ప్రయోగించెను. అది శరవేగంతో వచ్చి శ్రీనివాసుని వక్షభాగమును తగిలెను. వెంటనే శ్రీనివాసుడు రథంపై మూర్ఛిల్లెను. ఈ వార్త పద్మావతికి తెలిసి రణభూమికి వచ్చి భర్తకు ఉపచర్యలు చేసెను. కొంతసేపు అయిన తర్వాత శ్రీనివాసమూర్తి మూర్ఛ నుండి తేరుకొనెను. పద్మావతి శ్రీనివాసు చూసి, నాథ, ఇరువురు మనకు సమానులే. కావున రాజ్యము సమానముగా వంచి నాకు ఆనందమును కలిగింపుమని వేడెను. అంతటా శ్రీనివాసుడు తొండమానుని వసుధానుని పిలిచి వారికి సంధి కుదిర్చి రాజ్యమును సమానముగా రెండు భాగములు చేసి చెరొక భాగమును ఇచ్చెను. వసుధానుడు తొండమానుడు శ్రీనివాసుని మాటలతో సంతోషంతో ఒప్పుకొని కలిసిమెలిసి రాజ్యమును పరిపాలించుకొనుచుండిరి. తొండమానుడు శ్రీనివాసునకు ఆలయము నిర్మించుట. ఆరు మాసముల గడువు పూర్తి అయిన తర్వాత అగస్త్యముని వద్ద సెలవు తీసుకొని పద్మావతి సమేతుడై శ్రీనివాసుడు తల్లి వకులమాలికతో సహా శేషాచలం చేరెను. ఒక శుభదినమున శ్రీనివాసుడు తొండమానుని పిలిచి, భక్త, నీవు పూర్వజన్మమున రంగదాసు అను భక్తుడవు. అప్పుడు నీకు స్త్రీపై వ్యామోహం పోవుటకై ఈ జన్మలో మహారాజుగా చేసితివి. నీకు నాకు బాంధవ్యం ఏర్పడినది. నేను ఈ శేషాచలమున కలియుగాంతం వరకు ఇచ్చట స్థిర నివాసం ఏర్పరచుకొనదలుచుకున్నాను. కావున ఇచ్చట నాకు నీవు ఆలయం నిర్మింపవలెను. శ్రీ వరాహస్వామి పుష్కరికి పక్క భాగమున స్థలమును ఇచ్చి ఉన్నాడు. అచ్చట నీవు ఆలయమును నిర్మింపుమనెను. తొండమానుడు శ్రీనివాసు మాటలు విన్న తర్వాత, స్వామి, నీవు కోరిన విధముగా ఆలయమును నిర్మించెదనని సెలవు తీసుకొని పోయి విశ్వకర్మను రప్పించి శుభముహూర్తమున ఆలయము నిర్మాణమునకు పునాదులు ప్రారంభించెను. కొంతకాలంలో ఆలయమును ఈ విధముగా కట్టించిరి. అనేక గదులు, మండపాతులు, వంటశాలలు, గజాశలయం, అశ్వశాల, గోశాల, బంగారు బావి, ప్రాకార గోపురములు నిర్మించి శేషాచలమును చేరుట కొందరు ఇరువైపులా దారులు ఏర్పరచి వాటికి సోపానంబులు గట్టి దారి పొడవునా గోపుర మండపాతులు నిర్మించి ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత శ్రీనివాసునకు తెలియబరచెను. అంతటా శ్రీనివాసుడు ముల్లోకములకు ఈ వివరములు వర్తమానములు పంపగా బ్రహ్మ, ఈశ్వరుడు మరియు దేవతలందరూ శేషాచలం చేరుకొనిరి. శుభముహూర్తమున శ్రీనివాసుడు పద్మావతి సమేతుడై ఆలయమున ఆనంద నిలయంలో ప్రవేశించెను. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశ సమయమున అతిథులకు విందువులు పెట్టి దక్షిణ తాంబూతులు అదిచ్చి అగరుచందన వస్త్ర ఆభరణములిచ్చి అందరినీ సత్కరించి పంపెను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో శ్రీ శ్రీనివాసుని యొక్క బ్రహ్మోత్సవం గురించి, నారద కలహము, లక్ష్మీ పద్మావతుల సంవాదము, శ్రీనివాసుడి శిలారూపమును దాల్చుట గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశాయ నమః.